Welcome to న్యూస్ కూడలి. నమస్కారం. పోలవరం వాసుల చిరకాల స్వప్నం సాకారమైంది. లోతట్టు ప్రాంతాల అభివృద్ధికి సరికొత్త మైలురాయి పడింది. పోలవరం జిల్లా కలెక్టర్ కార్యాలయం అత్యంత వైభవంగా ప్రారంభమైంది. స్థానిక ఎమ్మెల్యే మిర్యాల శిరీష్ దేవి, ఎస్టీ కమిషన్ చైర్మన్ బోజ్జిరెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా నూతన కలెక్టర్గా దినేష్ కుమార్, జాయింట్ కలెక్టర్గా శ్రీ పూజా బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ దినేష్ కుమార్ మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం గిరిజన ప్రాంతాల అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించిందని, పోలవరం జిల్లా ఏర్పాటు దీనికి నిదర్శనమని అన్నారు. ప్రత్యేక జిల్లా సాధన కోసం చేసిన పోరాటాన్ని గుర్తించి సీఎం చంద్రబాబు ఈ జిల్లాను ప్రకటించడం ఆనందదాయకమని ఎమ్మెల్యే శిరీషదేవి అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యేలు, ఐటీడీఏ అధికారులు, గిరిజన సంఘాల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.